ఇరవై రెండు సంవత్సరాల క్రితం మా తండ్రి బెంగళూరుకు చెందిన వారి కోసం వారిచ్చిన డ్రాయింగ్ మేరకు శనేశ్వరుడి విగ్రహాన్ని చేపట్టామని, విగ్రహంలో సింహం వాహనంగాను గద ఆయుధంగాను పది చేతుల శిల్పాన్ని చెక్కాం. విగ్రహ ప్రతిష్ఠ కాగానే కాంట్రాక్ట్ ఇచ్చిన వ్యక్తి మరణించాడని, అప్పటి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా విగ్రహాన్ని తీసుకోవడానికి నిరాకరించారని మీడియాకు స్థపతి కన్నాచారి కుమారుడు తెలిపారు.
నా పేరు గురుస్వామి, మా ఫాదర్ పేరు పట్టుకన్న ఆచారి. మేము మాది రాయలచీర రోడ్లో ఒక ఇరవై ఐదేళ్ల క్రితం మాకు షెడ్ ఉండింది. అక్కడ అక్కడ బెంగళూరు పార్టీ మాకు శనేశ్వర విగ్రహం చేయాలని ఆర్డర్ ఇచ్చినారు. ఆ డ్రాయింగ్ కూడా మేమే చేసినాం. వాళ్ళు త్రీ డీలో పంపించిన అప్పట్లోనే దాన్ని వచ్చేసి సింహవాహనము, ప పది చేతులు, వెనకల కాకి బదులు సింహం పెట్టమన్నారు. ఇవి చేయమన్నారు. చేసిన ఆయన కొన్ని రోజులకి, మాకు ఆర్డర్ ఇచ్చిన కొన్ని రోజులకి ఆయన చనిపోయినాడు. చనిపోతుంటే అట్టే ఉండిపోయింది మా దగ్గర. మాకు పరిస్థితులు బాగాలేక మేము ఆ సైట్ అమ్మేసినాము. ఉండే సైటు అమ్మేసి ఇక్కడ మాకు శిల్పా క్వార్టర్స్ మాకు ఇచ్చున్నారు. మేము పుట్టు పూర్వకమంతా అక్కడే ఉన్నాము. అక్కడ దింపినాము. ఇరవై రెండు ఏళ్ళు అయింది మేము దింపి అక్కడికి. దింపిన తర్వాత మమ్మల్ని అక్కడ అప్పుడు బాంబ్ బ్లాస్ట్ జరిగింది అక్కడ. అప్పుడు మొత్తం ఖాళీ చేసామన్నారు. ఖాళీ చేసామంటే అప్పుడు మేము చిన్న చిన్న విగ్రహాలంతా మేము తీసుకొని మేము వెళ్ళిపోయినాము. దా పెద్ద విగ్రహం మేము తీసుకొని పోలేదు. ఇన్ని సంవత్సరాలు అక్కడే ఉంది అది, మేము చేసిందే అది.
అంటే అది శనేశ్వరుడిదే.
విష్ణు గారు
శనేశ్వర శనేశ్వరుడి విగ్రహం అది, శనేశ్వరుడి విగ్రహం డ్రాయింగ్ అయితే వాళ్ళు ఇచ్చినారు, బెంగళూరు పార్టీ వాళ్ళు ఇచ్చినారు. దీనికి సాక్ష్యం వచ్చేసి ఇక్కడ ఆయన నాయుడు ఒక అతను మా ఇంటి పక్కనే అక్కడే రాయల చెరువులో ఆయన చనిపోయినాడు. ఆయన కూడా చనిపోయినాడు. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు పేమెంట్ అయితే వాళ్ళు రెండు లక్షల డబ్బులు ఇచ్చినారు మనకు, విగ్రహానికి అప్పుడే ఇచ్చేసినారు.
అంటే ఎన్నేళ్ళుగా ఉంది అక్కడ అది?
అది ఇప్పుడు ఇరవై రెండు ఏళ్ళుగా ఉంది అక్కడ, ఇరవై రెండు ఏళ్ళుగా టోటల్.
అంటే ఇప్పుడు మీరు దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు?
ఇంకా ఏడ పెట్టేది ఏం లేదు. అది నేను చాలాసార్లు ట్రై చేసినా ఆడే ఉండదు. ఇంకా ఎడ మా సైట్ చూసి పెట్టుకోవాలి. అది
ఆ! అది ఇప్పుడు అది ప్రతిష్టకు పనికిరాదా?
ప్రత్యక్ష పనికి వస్తుంది, పనికి వస్తుంది.
అంటే ఇప్పుడు శనేశ్వరుడు అంటున్నారు. విష్ణువు.
శనేశ్వరుడు అంటే వాళ్ళు ఇప్పుడు మనకు ఆర్డర్ ఇచ్చిందా మనం ఇప్పుడు మీరు మీరు వచ్చి ఆర్డర్ ఇస్తారు మనకు. ఆర్డర్ ఇస్తే దాని ప్రకారం డ్రాయింగ్ ఇస్తే దాని ప్రకారం మనం చేయించేస్తాం.